జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. ఈరోజు ప్రధానంగా మీ ముందుకు రావడానికి ఒక కారణం ఉంది. చాలామంది మనకు ఫోన్ చేస్తూ అడుగుతూ ఉన్నారు. మన కస్టమర్స్ ఎవరైతే కరుంగల్ మాలలో కొనాలి అనుకుంటున్న వారు ఫోన్ చేసి, ఈ మధ్య కాలంలో కొన్ని వీడియోస్ అయితే బాగా వచ్చాయి. ఆ వీడియోస్ చూసి కన్ఫ్యూజ్ అయ్యి చాలామంది అయితే మనకు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏమండి మీ దగ్గర దొరికే మాలలో నెంబర్ 1 క్వాలిటీయా నెంబర్ 2 క్వాలిటీయా అని అడుగుతున్నారు. నేను చెప్పే వాళ్ళకి మన దగ్గర ఉండేది నెంబర్ 1 క్వాలిటీ ఒరిజినల్ రకం సార్ అని చెప్పా. ఫస్ట్ నెంబర్ 1 క్వాలిటీ కాదు, నా దగ్గర ఉండేది ఒరిజినల్ రకము. ఎందుకంటే దాదాపుగా నేను చాలామంది వేలల్లోనే ఇచ్చాను, వాళ్ళందరూ వేసుకున్నారు, ధరించారు మాల, చాలా హ్యాపీగా ఉన్నారు 80% అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు కొన్ని యూట్యూబ్లో చాలామంది అమ్మడం మొదలుపెట్టారు. వాళ్ళు ఏంటంటే ఈ కస్టమర్స్ని, జనాల్ని, ప్రజల్ని కొంచెం కన్ఫ్యూజ్ చేస్తున్నారు. నెంబర్ 1 మేలిమి రకము, బెరడుతో కాదు కాండంతో చేసినటువంటి మాలలో అది రకరకాలుగా ప్రజలకు చెప్పేసి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇప్పుడు మనము ఇల్లు కడుతున్నాం. ఇల్లు కట్టేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము గుమ్మాలు కానీ కిటికీలు కానీ తలుపులు కానీ పెడతాం. పెట్టేటప్పుడు మనము బెరడుతో చేసినటువంటి కిటికీలు పెడతామా, లోపల కాండంతో చేసిన కిటికీలు పెడతామా? బెరడుతో అసలు ఎవరన్నా చేస్తారా కిటికీలు? చేయరుగా. లోపల కాండంతోనేగా చేసేది, ఆ లోపల ఉండే చెక్కతోనే కదా అది. అటువంటి లాజిక్ ఎలా మిస్ అవుతారు? ఎందుకు జనాల్ని మీరు అంత కన్ఫ్యూజ్ చేస్తారు? ఇట్లా కన్ఫ్యూజ్ చేసేసి వాళ్ళని పాపం లేనిపోంది డైలమాలో నెట్టేస్తున్నారు ప్రజల్ని. దయచేసి అట్లా చేయొద్దండి. ఏదైనా లోపల కాండంతో చేస్తేనే అది మాల, అంతేగాని పైన బెరడు అసలు ఏం గట్టిగా ఉంటుంది, అది అంతా పెలుసు పెలుసుగా ఉంటుంది. ఆ బెరడు వాడేది చెక్కకి మొగ్గ చెక్కగా వాడతారు మనం ఇళ్ళల్లో. చెక్క అంటే అదే వంటలు వేసుకునే చెక్క, అది బెరడుతో తీస్తే వాడతారు. అసలు బెరడుతో ఏ వస్తువు తయారు చేయరు. నెంబర్ 1 లోపల కాండంతోనే తయారు చేస్తారు. అది దీంట్లో ఉండేది మెయిన్ రెండే రెండు రకాలు, ఒకటి ఒరిజినల్, రెండు డూప్లికేట్ రకం. అంత తప్పనిచ్చి గ్రేడ్ 1 గ్రేడ్ 2 అలా అంటూ కరుంగలి మాల ఏమి ఉండదు. ప్రజలారా మీరైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రేడ్ 1 గ్రేడ్ 2 అనేది ఏముండదు. నెంబర్ 1 క్వాలిటీ నెంబర్ 2 క్వాలిటీ కూడా ఏముండదు. ఒరిజినల్ డూప్లికేట్ ఉంటుంది అంతే. ఒరిజినల్ ఏంటంటే కరుంగాలి చెక్కతో చేసినటువంటి ఒరిజినల్, డూప్లికేట్ ఏంటంటే ప్లాస్టిక్ గాజుతో చేస్తారు డూప్లికేట్. ఎందుకంటే నా దగ్గరికి డైరెక్ట్గా చాలామంది కస్టమర్లు వచ్చి కలిసి నన్ను ఈ మాలలు కొనుక్కున్నారు. వాళ్ళ దగ్గర నేను చూసాను డూప్లికేట్ మాలలు, గాజుతో చేసినటువంటి మాలలు చూపించారు, కొంతమంది ప్లాస్టిక్ మాలలు చూపించారు, రకరకాల మాలలు, ఆ రెండు రకాలు అయితే ఉన్నాయి. అది డూప్లికేట్ ఒరిజినలే ఉంటాయి, అంతేగాని బెరడు కాండంతో చేసినటువంటి మాలలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. లోపల కాండంతోనే తయారు చేస్తారు మాల, పైన బెరడుతో ఏ మాల తయారు చేయరు. ఇది నెంబర్ 1. సరే, ఇకపోతే ఫ్రెండ్స్ మన దగ్గర అయితే కరుంగల్ మాల సంబంధించి 8 mm మాలలు అయితే మన దగ్గర లభిస్తున్నాయి. తర్వాత కరుంగల్ మాల ఇదిగోండి 6 mm. ఇవి వచ్చి 6 mm మాలలు. ఇవి వచ్చి చిన్నపిల్లలు బిలో 18 ఇయర్స్ లేడీస్కి అయితే బాగుంటుంది. ఈ 8 mm మాలలు మనకి పెద్దవారికి అయితే బాగుంటుంది కరెక్ట్గా ఏజీ. ఇంకా కొంచెం మాకు ఆధ్యాత్మికంగా ఇంకా ఏమైనా జపం చేసుకోవాలి అనుకుంటే మన దగ్గర 10 mm కూడా ఉన్నాయి, అవి మీకు చూపిస్తా. ఇది 10 mm సైజు. ఇవి కొంచెం జపం చేసుకోవచ్చు. ఇంకెవరన్నా కొంచెం మాకు లెంత్ అయినా పర్లేదు ఆధ్యాత్మికంగా కావాలి అంటే ఇవి ధరించవచ్చు. లెంత్ ఒకసారి చూపిస్తా. ఇది 6 mm, 10 mm లెంత్ చూడండి, హాఫ్ హాఫ్ మాల్ ఉంటుంది అనమాట. తర్వాత 8 mm మాలకు చూపిస్తాను. 8 mm మాలకు చూపిస్తాను. ఇది 8 mm మాలు, ఇది 10 mm మాలు. ఇదిగోండి, రెండు సమానంగా పెడితే దాదాపుగా మీకు ఒక 4-5 అంగుళాలు 6 అంగుళాలు కిందకు వస్తుంది అనమాట 10 mm పొడుగు. ఇది వచ్చేసి మన రిప్స్ ఎండింగ్ వరకు వస్తుంది 8 mm మాల. 10 mm మాల ఏంటంటే కొంచెం కడుపు దగ్గరికి ఇక్కడికి వస్తుంది అది. తర్వాత మన దగ్గర ఇంకా ఇవే కాదు, ఈ మధ్య రీసెంట్గా తెప్పించాను, కస్టమర్ బేస్ చాలామంది అడుగుతున్నారు 4 mm మాల. ఇది 4 mm మాల. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కూడా చిన్నపిల్లలకి లేడీస్కి చాలా బాగుంటాయి. చూడండి, పూస చాలా సన్నగా అంటే సన్నగా ఉంది ఇది. ఇవే కాకుండా మీ అందరూ తెలుసు, ఇవే కాకుండా వేలాయుధం, స్వామివారి యొక్క వేలాయుధం, సుబ్రహ్మణ్య స్వామి వేలాయుధం ఇది, ఆయన యొక్క ఆయుధం అనమాట. తర్వాత 8 mm బ్రాస్లెట్, 6 mm బ్రాస్లెట్, ఇవి మన దగ్గర లభిస్తాయి. అంతేకాదు ఆర్డర్ బేస్లో మీకు కాపర్లో సిల్వర్లో కూడా తయారు చేసి ఇస్తున్నాను. చాలామంది మా దగ్గర తీసుకుంటున్నారు. ఎవరైతే కాపర్ సిల్వర్లో తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే బాగా తిక్కుగా మంచి క్వాలిటీ క్వాంటిటీతో చేయిస్తారు. అది కాకుండా ఇంకోటి కూడా చెప్తున్నా, నేనైతే చాలామంది అడుగుతున్నారు నన్ను, రుద్రాక్షలు కూడా అవైలబుల్ చేస్తారా, ఒరిజినల్ రకం రుద్రాక్షలు కావాలి, కొంచెం ఏమైనా తెప్పిస్తారా అని అడుగుతున్నారు. ఎవరికైతే రుద్రాక్షలు కావాలో, అంటే ఎంతమంది కొంటారో నాకు తెలియదు కదా, అవి అయితే కొంచెం బల్క్లో తేవాలి, ఇక్కడ కూడా కాదు నేపాల్ పోయి తీసుకురావాలి. దాదాపుగా ఒక 15-20 రోజులు నేను నేపాల్ అయితే ప్లాన్ చేసుకున్నా. అప్పుడు నేను లేనప్పుడు నా సెల్ అయితే వేరే వాళ్ళకి అలాట్ చేస్తాను. మీకు ఏమైనా ఆర్డర్లు కావాలంటే కరుంగల్ మాలు, సెంగల్ మాలు, దేవదారు మాలు కావాలంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు, మీకు ఆర్డర్ పంపిస్తారనమాట. రుద్రాక్షలు ఎవరికైనా నీడెడ్ ఉంటే తీసుకుంటాము విల్లింగ్గా ఉన్న వాళ్ళు కొంచెం మెసేజ్ చేయండి, మాకు కావాలి రుద్రాక్ష అని, అంటే నాకు ఒక ఐడియా వస్తుంది, అందుకని అడుగుతున్నాను అనమాట. ఇది friends, thank you so much. జై హింద్.